హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, దేశ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త. ఇక ప్రధానమంత్రి మోదీ సంచలన హామీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే దేశ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఏ హామీ ఇచ్చింది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు సిగరెట్, బీడీ, పొగాకు వంటి ఆరోగ్యానికి హానికరమైన పదార్థాలను పూర్తిగా త్యజించాలని విజ్ఞప్తి చేశారు. ఆదివారం ఆయన మధ్యప్రదేశ్లోని చంతర్పూర్లో Bageshwar Dham medical and science research centre శంకుస్థాపనలో పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా మాట్లాడుతూ, దేశం నాకు ప్రజలకు సేవ చేసే అదృష్టాన్ని కల్పించింది. అందుకే నేను సబ్కా సాథ్ సబ్కా వికాస్ మంత్రంతో ముందుకు సాగుతున్నాను అని మోదీ తెలిపారు. అలాగే ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళ దేశ ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుందని, భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. కుంభమేళాలో స్వచ్ఛత కోసం శ్రమిస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, ప్రజల రక్షణ కోసం కృషి చేస్తున్న పోలీసులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఇక ప్రధాని భారతదేశమంతా సాంస్కృతిక సాంప్రదాయాలను అణిచివేయాలని ప్రయత్నిస్తున్న వారిపై తీవ్ర విమర్శలు చేశారు. ఇటీవల కాలంలో దేశ ప్రజలను విభజించేందుకు ప్రయత్నించే నేతల గుంపు పెరుగుతోంది. విదేశీ శక్తులు కూడా వీరికి మద్దతులుగా నిలుస్తున్నాయి. హిందూ విశ్వాసాన్ని ద్వేషించే వ్యక్తులు దశాబ్దాలుగా ఎన్నో దశల్లో కనిపిస్తూనే ఉన్నారు. మన ఆలయాలు, సాంప్రదాయాలు, పండగలపై అనవసర దాడులు కొనసాగుతూనే ఉన్నాయి అని ఆయన అన్నారు. ఈ వ్యక్తుల అసలు అజెండా మన సమాజాన్ని విభజించి దేశ ఐక్యతను దెబ్బతీయటమే. కానీ మన సాంప్రదాయాలను కాపాడే ప్రయత్నం నడుస్తూనే ఉంటుంది అని మోదీ స్పష్టం చేశారు. ఇక క్యాన్సర్ వ్యాధిని అరికట్టేందుకు ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక ధీరేంద్ర శాస్త్రి ప్రజల ప్రయోజనాల కోసం పది ఎకరాల్లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ను స్థాపించాలని సంకల్పించటం అభినందనీయం అని ప్రధాని అన్నారు. కేంద్ర బడ్జెట్లో క్యాన్సర్ నియంత్రణకు ప్రత్యేక నిధులు కేటాయించాము. క్యాన్సర్ మందులను చౌకగా అందుబాటులోకి తెచ్చే నిర్ణయం తీసుకున్నాము అని వివరించారు. ఇక రాబోయే మూడేళ్లలో దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో క్యాన్సర్ డే కేర్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నాము అని ప్రధాని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ధూమపానం, పొగాకు వంటి ప్రమాదకరమైన పదార్థాల నుండి దూరంగా ఉండాలి. ప్రభుత్వం క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతుంది. క్యాన్సర్ చికిత్సను సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మరిన్ని దశల్లో చర్యలు తీసుకుంటున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ధూమపానం వంటి అలవాట్లను పూర్తిగా విడిచిపెట్టాలని ప్రధాని సూచించారు.